వీడియో అందరికీ నమస్కారం జూన్ నెలలో కొన్ని రాసులకు డబ్బే డబ్బు గురుగ్రహం రాశిని మార్చుకోవడం వలన జూన్ నెలలో మూడు రాసులకు అదృష్టయోగం పట్టబోతోంది మరి అదృష్ట ఏంటో చూద్దామా పిల్లలు విద్య జ్ఞానం వంటి వాటిని గురుగ్రహానికి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు మరి ఒక గురుగ్రహము ఒక నిర్దిష్ట సమయం తర్వాత తన రాశిని మార్చుకుంటుంది నక్షత్రాన్ని మార్చుకుంటూ ఉంటుంది మళ్ళీ అదే రాశిలోకి గురుగ్రహం అడుగు పెట్టడానికి కనీసం పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది ఇలా రాశిని మార్చుకుంటున్నప్పుడు గురు వక్ర ప్రత్యక్ష గమనంలో కూడా కదులుతూ ఉంటుంది గురుగ్రహము అస్తమయము ఉదయించే స్థానాలను కూడా మారుస్తుంది అనమాట దీనివల్ల ఈ గ్రహం కదిలిన ప్రతిసారి పన్నెండు రాసులను ప్రభావితం చేస్తూ ఉంటుంది జూన్ నెలలో గురుగ్రహము అస్తమయ స్థితిలోకి వెళ్తుంది మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున గురుగ్రహం నుంచి మిథున రాశిలోకి చేరుకుంటుంది ఇది జూన్ నెలలో ఈ రాశిలో అస్తమిస్తుంది దృక్పంచాంగం ప్రకారము గురుగ్రహం జూన్ పన్నెండు గురువారం సాయంత్రం ఏడు గంటల ముప్పై ఏడు గంటలకు మిథున రాశిలో అస్తమిస్తుంది ఈ రాశిలో దాదాపు ఇరవై ఏడు రోజుల పాటు అస్తమయ స్థితిలో ఉంటుంది ఈ కాలంలో పన్నెండు రాశులపైన సానుకూల ప్రతికూల ప్రభావం కలిగి ఉంటుంది గురు అస్తమయం ఏ మూడు రాశులకు ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం మేషరాశి మేషరాశి వారికి గురుగ్రహ అస్తమయం ప్రయోజనకరంగా ఉంటుంది జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులు కనిపిస్తాయి మీరు కోరుకున్నటువంటి ఫలితాలను పొందుతారు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది ఉద్యోగులకు కొత్త సవాళ్ళు ఎదురవుతాయి వాటిలో విజయాన్ని కూడా సాధిస్తారు పదోన్నతితో ఆరోగ్యము మెరుగుపడుతుంది ఆదాయం మెరుగుపడుతుంది ఆర్థిక పరిస్థితిలో మార్పు కనిపిస్తుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది తర్వాత రాశి వృషభ రాశి వృషభ రాశి వారికి మరి జూన్ మాసంలో గురు ప్రభావం వలన శుభ ఫలితాలు ఉంటాయి జీవితంలో కొత్త మార్పులు వస్తాయి మంచి ఫలితాలు పొందుతారు జీతం పెరగవచ్చు అలాగే కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నట్టయితే అవన్నీ కూడా అవుతాయి డబ్బు పెరుగుతుంది వరపతి పెరుగుతుంది మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది అన్ని రకాల సౌకర్యాలు సుఖాలు అనుభవిస్తారు తర్వాత రాశి ధనుసు రాశి ధనుసు రాశి వారికి జూన్ నెలలో గురుగ్రహ సమయం ఫలితంగా మంచి ఫలితాలు ఉంటాయి ధార్మిక కార్యక్రమాల్లో ఆసక్తి పెరుగుతుంది దూర ప్రయాణం చేయాలని ప్లాన్ చేసుకుంటారు మీ జీవితంలో సానుకూల మార్పులు చూస్తారు వివాదాలకు దూరంగా ఉండండి కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు బంధువుల రాకపోకలు ఉంటాయి కోర్టు కేసుల్లో శుభ ఫలితాలు ఉంటాయి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది చింతల నుంచి బయటపడి కొత్త పనులు చేయాలని నిర్ణయించుకుంటారు ధనుస్సా మరి మీకు గురుగ్రహం వలన సమయం వలన జూన్లో ఏమైనా ఫలితంగా ఉండబోతుందా మీ ఆశ ఏంటి కింద కామెంట్ చేయండి నమస్తే నెక్స్ట్ వీడియో కుజుడితో వంద రోజుల పండుగ మరి కొన్ని రాసుల వాళ్ళకి అనూహ్యంగా అదృష్టాలు ఈ వీడియోలో తెలుసుకుందాం ప్రస్తుతం కుజుడు తన మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు జూన్ ఆరు నుంచి కూడా జూలై ఇరవై ఎనిమిది వరకు తను మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశిలో సంచరిస్తాడు దీని ప్రభావంతో కొన్ని రాశుల వాళ్ళకి అదృష్టము ఆర్థిక లాభాలు కలిగిస్తాడు అలాగే ఉద్యోగ అవకాశాలు ఆస్తి లాభాలు అలాగే ఉద్యోగ అవకాశాలతో పాటు సంతాన ప్రాప్తి ఇవన్నీ కూడా ఉంటాయి శుభ ఫలితాలు ఉంటాయి కుజుడి ప్రభావం వలన కొన్ని రాశుల వాళ్ళకి ఆస్తి వివాదాల పరిష్కారం కూడా జరుగుతుంది విదేశీ ప్రయాణాలు కూడా కలిగేటటువంటి అవకాశం ఉంది ప్రస్తుతము తన మిత్రక్షేత్రమైన కర్కాటక రాశిలో సంచారం చేస్తున్న కుజుడు జూన్ ఆరుగా తనకు మరో మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశులకు మారి అక్కడ జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా కొనసాగుతాడు ధైర్యం సాహసం తెగువ చొరవ పోరాటం వంటి లక్షణాలు కలిగిన కుజగ్రహము భూమికి బ్యాంక్ బ్యాలెన్స్కి ఆస్తి ఆస్తిపాస్తులకు ముఖ్యంగా స్థిరాస్తులకు కారకులు జాతకంలో కుజుడు అనుకూలంగా లేనిదే పురోగతి ఉండదు సుమారు వంద రోజుల పాటు తన మిత్ర క్షేత్రాలైనటువంటి కర్కాటక సింహరాశుల్లో కొనసాగుతున్న కుజగ్రహం వలన మేషం వృషభం కర్కాటకం తుల వృశ్చికం మీనరాశులకు ఊహించని అదృష్టాలు కలగబోతున్నాయి మరి మేషరాశి వారికి జూన్ మాసంలో ఏల్నాట్ శనితో ఇబ్బందులు ఏమి పడకుండా రాష్ట్రాధిపతి కుజుడు కాపాడడం జరుగుతుంది ఈ వంద రోజుల కాలంలో రాశి వారికి తప్పకుండా అధికారిక యోగం ఏర్పడుతుంది ఈ సంస్థకు అధిపతి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది జీవన శైలి పూర్తిగా మారిపోతుంది అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది సంపన్నులు అవుతారు ఆస్తి వివాదాలు అనుకూలంగా మారుతాయి పరిష్కారమై భూలాభం ఆస్తి లాభం కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి సంతాన ప్రాప్తికి సూచనలు ఉన్నాయి మరి వృషభ రాశి వారికి కుజుడి సంచారము అనేక విధాలుగా అదృష్టాలను కలగజేస్తుందని చెప్పచ్చు కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం పెరుగుతుంది సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది ప్రేమ ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది ఏ ప్రయత్నం చేపట్టినా కూడా విజయవంతమవుతుంది తల్లిదండ్రుల నుండి ఆస్తి లాభం కలుగుతుంది సొంత ఇల్లు అమరేటువంటి అవకాశం ఉంటుంది ఆకస్మిక ధన ప్రాప్తి సూచనలు ఉన్నాయి షేర్లు స్పెక్యులేషన్లు కూడా బాగా కలిసి వస్తాయి కర్కాటక రాశి మరి కర్కాటక రాశి వాళ్ళకి జూన్ మాసంలో అత్యంత శుభుడైనటువంటి కుజుడు ఈ రాశిలోను ధనస్థానంలోనూ సంచారం చేయడం వల్ల ఆస్తి వివాదాలు కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి భూలాభాలు ఆస్తి లాభాలు కలిగే అవకాశం ఉంది అలాగే విదేశీ సంపాదన అనుభవించే యోగం కలుగుతుంది వృత్తి ఉద్యోగాల కారణంగా ఉద్యోగాల్లో జీతభత్యాలు అదనపు రాబడి బాగా పెరుగుతాయి వృత్తి వ్యాపారాల్లో ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు కూడా విముక్తి కలుగుతుందని చెప్పచ్చు మరి తర్వాత రాశి తులారాశి తులారాశి వారికి అత్యంత యోగకాలకమైన స్థానాలైనటువంటి దశమ లాభ స్థానాల్లో కుజ సంచారం వల్ల ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పచ్చు ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా నూరు శాతం ఫలిస్తాయి ఉద్యోగాల్లో పదోన్నతి లభిస్తుంది జీతభత్యాలు గణనీయంగా పెరుగుతాయి ఉద్యోగులకు డిమాండ్ పెరుగుతుంది వృత్తి వ్యాపారాల్లో లాభాలు అంచనాలు మించుతాయి నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు అందుతాయి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడానికి ఆస్కారం ఉంది మరి వృశ్చిక రాశి రాష్ట్రాధిపతి కుజుడు భాగ్య దశమ స్థానాల్లో సంచారం చేయడం వల్ల ఉద్యోగంలో శీఘ్ర పురోగతి విదేశాల నుంచి ఆఫర్లు మరింత మంచి ఉద్యోగంలోకి మారడానికి అవకాశం ఉంటుంది వృత్తి వ్యాపారాల్లో యాక్టివిటీ త్వరగా రాబడి వృద్ధి చెందుతుంది ఆస్తి లాభం కలుగుతుంది ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది సొంత ఇంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి మీన రాశివారు మరి ఈ రాశి వారికి కుజ సంచారం విపరీత రాజయోగాన్ని ఇస్తుందని చెప్పొచ్చు ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది అనుకున్న పనులన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తవుతాయి అనేక విధాలుగా ఆర్థిక లాభాలు కలుగుతాయి షేర్లు స్పెక్యులేషన్లు ఇతర ఆర్థిక లావాదేవీలు ఎక్కువగా అత్యధికంగా లాభాలను ఇస్తాయి వ్యక్తిగత ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి మంచి పరిచయాలు ఏర్పడతాయి ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది సంతాన ప్రాప్తికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని చెప్పచ్చు అందరికీ నమస్కారం ఈ వీడియోలో జూన్ మాసంలో ధనురాశి వారికి సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ధనురాశి అనగానే మూలా నక్షత్రం నాలుగు పాదాలు పూర్వాషాఢ నాలుగు పాదాలు ఉత్తరాషాఢ ఒకటో పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు మీ పేరు కనుక ఏ యో బి బూ డా బే అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి ధనురాశి రాశి వారికి ఎక్కువగా విపరీతమైనటువంటి అప్ అండ్ డౌన్స్ కనిపిస్తాయి వృత్తిపరమైన దృక్కోణంలో చూస్తే గతంలో కంటే మెరుగైనటువంటి ఫలితాలు ఉంటాయి ప్రచార అవకాశాలు ఎక్కువగా ఉండడం ద్వారా కొంత లాభపడతారు అవకాశాలు అందుకుంటారు అయితే పరిస్థితిలో ఉత్తమ ఎంపికల్ని మీరు చేసుకోవడం ద్వారా మీరు సమస్యల నుంచి మెల్లగా బయటపడగలుగుతారు అయితే విద్యార్థులకు ఇది మంచి కాలం అని చెప్పచ్చు ఏకాగ్రత పెరుగుతుంది అద్భుతమైనటువంటి అవకాశాలను ఇస్తుంది ఉన్నత విద్యను అభ్యసించే విద్యార్థులు తమ అధ్యయనాల్లో లోతుగా పరిశోధించేటువంటి అవకాశం మీకు లభిస్తుంది అయితే ఎంత ఎక్కువ చేస్తే అంత మంచి ఫలితాలు ఉంటాయి ఈ నెలలో కుటుంబ జీవితంలో హెచ్చు తగులు ఉంటాయి ఇంట్లో వాళ్లతో మాటలు పడాల్సి వస్తుంది కుజగ్రహం యొక్క మొదటి వారం ఫలితం వలన తల్లి తండ్రి శారీరక ఆరోగ్యము సమస్యగా మారుతుంది దానివల్ల మీరు సమయము డబ్బు కూడా వెచ్చించాల్సి ఉంటుంది అదనపు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళిద్దరిపైన ఇది ఎక్కువగా ప్రభావం ఉంటుంది అయితే జీవిత భాగస్వామితో సమయం గడపడానికి అవకాశం ఉండదు మీ మధ్య దూరం అనేది పెరుగుతుంది అయితే కుటుంబ సభ్యులందరూ కలిసి మాత్రం సినిమా ఇలాంటి వాటికి కొంచెం సమయాన్ని వెచ్చిస్తారు అయితే మీతో ఇతర కార్యకలాపాలలో మాత్రం సజావుగానే సాగుతూ ఉంటాయి ఆర్థిక పరిస్థితి ఆధారంగా ఈ నెలలో అనేక రకాల ఫలితాలు అనుభవిస్తారు ఈ సమయంలో ఖర్చులు త్వరగా పెరుగుతాయి అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి ఎంత ప్రయత్నించినా కూడా డబ్బుని నిల్వ చేయలేకపోతారు అయితే జూన్ నెల మీకు కొన్ని ఆరోగ్య సమస్యలను కూడా తెస్తుందని చెప్పొచ్చు ఈ సమయంలో అంటువ్యాధులు నివారించడానికి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అసాధారణమైనటువంటి రక్తపోటు ఇబ్బంది పెడుతుంది అలాగే కోర్టు కేసులు కొలిక్కి రావడం దాని ద్వారా విపరీతంగా లాభాన్ని పొందడం అనేది జరుగుతుంది మీరు ఎంతో కాలంగా ప్రయత్నిస్తున్నటువంటి గవర్నమెంట్ నుంచి రావాల్సిన గ్రాంట్లు కూడా ఈ సమయంలో మీకు అందడానికి ఆస్కారం ఉంది సడన్గా మీ జీవితంలో ఒక మార్పు వచ్చినట్టుగా అనిపిస్తుంది అనుకోకుండా ఎక్కడి నుంచో మీకు డబ్బు అనేది అందుతుంది దగ్గర వారి సహకారంతో అనేక రకాల విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయగలుగుతారు మంచి మంచి నిర్ణయాలను తీసుకొని మీ అభివృద్ధిని పెంపొందించుకోగలుగుతారు మరి ఆరోగ్యం విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎక్కువగా శుభకార్యాల్లో పాల్గొనడం తిప్పడం విహారయాత్రలు చేయడం జరుగుతుంది అలాగే మీరు మీ రాశివారు చక్కటి ఫలితాలు పొందడానికి బృహస్పతి మంత్రాన్ని ఓం నమో బృహస్పతి నమ అనే మంత్రాన్ని జపించడం లేదా గురు మంత్రాన్ని మీరు జపం చేయించుకోవడం అలాగే గురువుకి పసుపు రంగు మిఠాయిని పసుపు రంగు వస్త్రాన్ని సమర్పించడం ద్వారా అలాగే మెంతులు కిలోంబావు గారికి దానం చేయడం ద్వారా మరింత ఫలితాలు పొందేందుకు ఆస్కారం ఉంటుంది జూన్ నెలలో గ్రహాల అద్భుతమైనటువంటి కలయిక జరగబోతోంది ముఖ్యంగా శుక్రుడి ప్రభావంతో చాలా శక్తివంతమైనటువంటి కేంద్ర త్రికోణ రాజయోగం ఏర్పడబోతుంది ఈ యోగము అత్యంత అరుదైందిగా పరిగణిస్తూ ఉంటారనమాట దీనివల్ల కొన్ని రాసుల జీవితాలు ప్రత్యేకమైనటువంటి మార్పులు వస్తాయి అదే జ్యోతిష ప్రకారం ఏంటంటే ప్రేమ ఉద్యోగం ఆర్థిక పరమైనటువంటి పరిణామాలు మనకి చాలా ఇంపార్టెంట్ అవన్నీ కూడా అదృష్టంగా మారబోతున్నాయి అన్నమాట ఈ కేంద్ర త్రికోణ రాజయోగము శుక్రుడి శుభస్థితి వలన ప్రభావం చూపుతుందని చెప్పొచ్చు శుక్రుడు ఎవరెవరి జాతకాల్లో శుభ స్థానాల్లో ఉన్నాడో వాళ్లకు డబ్బుకు కొరత లేకుండా జీవించగలుగుతారు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు ఆరోగ్యపరంగా కూడా మెరుగవుతుంది అలాగే మరి ఎలాంటి ఏ రాశుల వాళ్ళకి ఇలా జరగబోతోంది సింహరాశి సింహరాశి వాళ్ళకి రాజయోగం వలన ఆశాజనకమైన ఫలితాలు ఉంటాయి కొత్త ఉగా రిపీట్ కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి వాళ్ళకి అలాగే వ్యాపారాన్ని మొదలు పెడతారు కొత్త వ్యాపారం పెట్టగానే కొత్త పుమంతలు తొక్కుతూ లాభాలను ఆర్జించి పెడుతుంది ఉద్యోగంలో కూడా జీతం చాలా అనుకున్న దానికంటే ఎక్కువగా పెరగడానికి ఆస్కారం ఉంది విదేశీ భూములు ఆస్తులు కొనుగోలు చేసేటువంటి సూచనలు ఉంటాయి గృహ జీవితంలో కూడా శాంతి ఆనందం వెలువేరుస్తుంది మరి కన్యా రాశి ఈ రాశి వాళ్ళకి యోగం అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు కొత్త ఇస్తుంది విదేశీ ప్రయాణాల ద్వారా ఆశించిన కోరికలన్నీ తీరుతాయి అలాగే పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు సమయం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు అలాగే వృషభ రాశి వాళ్లకు ఈ గమ రిపీట్ మరి వృషభ రాశి వాళ్లకు ఈ మాసము గమనించినట్టయితే అనేక రకాల లాభాలని తెచ్చిపెడుతుంది లగ్జరీ లైఫ్ స్టైల్ వస్తుంది వాళ్ళకి మంచి గృహోపకరణ వస్తువులు కానీ లేకపోతే ప్రాపర్టీని కానీ కొనుగోలు చేస్తారు ఒంటరిగా ఉన్న వాళ్లకు వివాహ అవకాశాలు కుదరడం పెళ్ళైన వాళ్లకు కుటుంబ జీవితంలో సంతోషము ఐక్యత పెరగడము అలాగే శ్రద్ధగా చేపట్టే ప్రతి పనిలో కూడా విజయం అవడం అనేది మీకు లభిస్తుంది మరి ఈ రాసుల్లో మీ రాశి ఉందా కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి నమస్కారం